నమస్కారం ప్రజలారా, ఈరోజు మనం ఏపీలోని వార్తలు చూసుకుంటే మెయిన్ వార్తలు కొన్ని వార్తలు చూసుకున్నాం. అట్లాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. తొలిసారి సచివాలయానికి పవన్, సీఎం ఛాంబర్లో చంద్రబాబుతో భేటీ, ఆలింగనం చేసుకొని ఆహ్వానించిన ముఖ్యమంత్రి. పాలనా రాజకీయాలపై ఏకాంత చర్చలు, అనంతరం అందుబాటులో ఉన్న మంత్రులతో భేటీ. ఏపీ అడ్వకేట్ జనరల్గా దమ్మాలపాటి, గవర్నర్ ప్రతిపాదించిన పంపిన సిఎస్. జగనన్న విదేశీ విద్య దీవెన, ఇంకా అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి. సీఎంగా జగన్ ఈ పథకానికి తన పేరు ప్రచారం మొదలుపెట్టిన కొత్త ప్రభుత్వము. వైఎస్ జగన్ పేరిట ఉన్న పథకాలకు తిరిగి పాత పేర్లు పెడుతూ ఉత్తర్వులు. ఏపీలో 2 ఎమ్మెల్సీలకు ఉప ఎన్నిక. ఏపీ శాసనమండలిలో ఖాళీ అయిన 2 ఎమ్మెల్సీ కోటా ఎమ్మెల్సీ స్థానాలు ఈ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం ఈసీ షెడ్యూల్ విడుదల చేసింది. ఈ నెల 25వ తేదీన ఉప ఎన్నికల నోటిఫికేషను విడుదలవుతుంది. అదే రోజు నామినేషన్ దాఖలు ప్రక్రియ మొదలవుతుంది. వాటి దాఖలకు జూలై 2ను తుది గడువుగా పేర్కొన్నారు. మరునాడు నామినేషన్ల పరిశీలన జరుగుతుంది. నామినేషన్ల ఉపసంహరణకు తుది గడువు జూలై 5 అని ఈడీ పేర్కొన్నది. అమ్మో ఇంత ఖర్చా! రిషికొండపై నిర్మాణాలకు భారీ వ్యయము. చదరపు అడుగుకు ఏకంగా 30,000. స్టార్ హోటల్ పేరుతో నిర్మాణం ప్రారంభము. 450 కోట్లు పైగా రావాల్సిన రూములకు 450 కానీ నిర్మించిన కేవలం 12 బెడ్రూమ్లే. 450 కోట్లకు రావాల్సిన రూములు 450 రూములు రావాలంట, కానీ నిర్మించింది కేవలం 12 బెడ్రూమ్లే. చూడండి, రిషికొండను బోడిగుండు చేసి జగన్ ఎలా చేశాడు చూడ. పేదోళ్ళు పేదోళ్ళు అంటారు, పేదోళ్ళ సొమ్ముతో ఇల్లు కట్టుకోవచ్చా? కానీ ఆలోచించండి మేధావులు కూడా. పేదోళ్ళకి ఇల్లు లేదు, 2 లక్షలు డబ్బులు లేవంటే క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకురా, ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకురా, ఆ సర్టిఫికేట్ పెట్టు, ఆ సంతకాలు పెట్టు అంటారే. పేదోళ్ళ సొమ్ముతో నువ్వు 450 కోట్లు కట్టి ఒక ప్యాలెస్ ఎలా కట్టుకున్నారు జగన్ గారు? పేదోడు పేదోడు అంటావు, ఏమి ఎత్తుకొని పోతారండి పోయేటప్పుడు? పులివెందుల్లో ఇల్లుంది, లోటస్ పాండ్ ఇల్లుంది, బెంగళూరులో ప్యాలెస్లు ఉన్నాయి, ఇంకా ముంబైలో ఉన్నాయంటున్నారు, కలకత్తాలో ఉన్నాయంటున్నారు, లండన్లో ఉన్నాయంటున్నారు. ఎక్కడ ప్యాలెస్లు కట్టుకుంటే అక్కడ చెప్పండి. తాడేపల్లిగూడెంలో ఉంది నీకు, ఇంక ఎన్ని ప్యాలెస్లు కట్టుకుంటావయ్యా జగన్ గారు? పేదల సొమ్ము అంటే అంత అలకవా నీ కుటుంబాలకు మీకు?
పేదోడు తిని తినక ఇన్కమ్ ట్యాక్స్ కడతాడు, ఆ డబ్బులు పన్నులు కడతారు, ఆఖరి చెత్త పన్ను వేసి కూడా డబ్బులు వసూలు చేస్తావే. ఆ చెత్త పన్ను వేసిన డబ్బుతో పేదోళ్ళ కడుపులు కొట్టి నీకు ఇంత అవసరమా, ఇంత ప్యాలెస్ అవసరమా? 450 కోట్లు మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, మీ డబ్బులతో కట్టుకుంటే ఎవరు వద్దన్నారు? పేదోడు కట్టిన డబ్బులతోనేనా ఒకసారి సీఎం చేస్తే ఇన్ని ప్యాలెస్లు కట్టుకుంటానవే. చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు సీఎం అండి, ఆయన ఎన్ని ప్యాలెస్లు కట్టుకోవాలా? ఆయనకి ఎక్కడుంది ఇల్లు? ఒక హైదరాబాద్లో ఇల్లు పెట్టుకున్నాడు. ఇప్పటికీ సీఎంగా ఉన్నా కూడా ఒక రెంట్కి తీసుకొని ఆ ఇంట్లో వస్తున్నాడయ్యా చంద్రబాబు నాయుడు గారు. That is CM అంటే అలా ఉండాలే కానీ గంటకో ప్యాలెస్, నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి పటపట తాడేపల్లిగూడెంలో పెద్ద ఇల్లు కట్టేసుకున్నావు. చెప్ప, చంద్రబాబు నాయుడు గారు అట్లా ఆక్రమించుకొని కట్టుకోవాలంటే కట్టుకోలేడా? పేదోళ్ళు చూస్తారండి, ఎవడు ఎవడు ఎతకపోరు. మంచి అనేది మంచి ఉంటుంది, చెడు చెడు అనేది. రామోజీరావు గారు ఎంత ప్యాలెస్ ఎంత చేశాడు, ఆయన పేరు అందరూ అనుకుంటున్నారు. ఎందుకు? ఎంతోమందికి అన్నం పెట్టాడు ఆయన. ఒక అన్ని వాటల్లో న్యూస్ల్లో పేపర్లో ఉద్యోగాలు ఇచ్చాడు, 10 మందికి అన్నం పెట్టినాడు రామోజీరావు గారు. అట్లే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తెచ్చి చాలామందికి మేలు చేశాడు. కాబట్టి రాజశేఖర రెడ్డి గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ, కేసీఆర్ గారు కానీ, ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు కానీ అట్లాంటి పేర్లు తెచ్చుకోవాలే కానీ కనపడితే ఖాళీ ప్లేస్ ఆక్రమించుకోవడం, నీ చుట్టూ ఉండే పేటీఎం వాళ్ళ బ్యాచ్లను పెట్టుకొని యాడ ఖాళీ ప్లేస్ ఆడ గుండు కొట్టించేయడము చేసేయడము. రోజా లాంటిది ఎందుకండి రోజా చెప్పండి? వల్లభనేని వంశీ, కొడాలి నాని, సజ్జల రామకృష్ణారెడ్డి, జోగి రమేష్, పేరు నాని, ఇట్లాంటి పేటీఎం వాళ్ళు అందరూ చదువుకున్న వాళ్ళు, మంచి నాలెడ్జ్ ఉండే వాళ్ళని పెట్టుకోవాలి, అప్సీలుగా ఉండే డెవలప్మెంట్ చేసేదానికి పూనుకోవాలి జగన్ గారు. ఎందుకంటే నీకు ఎన్నో తెలుసు. రాజశేఖర రెడ్డి బిడ్డ అంటే అందరికీ చాలా ఆశ ఉండేది, అరే జగనన్న జగనన్న అనే పేరు. అట్లాంటి జగనన్నవి నువ్వు ఈ బుద్ధు విలనం అయిపోయినావు నువ్వు ఆంధ్రప్రదేశ్కి. నిన్ను చూస్తే చీ అని అనే కాడికి వచ్చేసారు జనాలు. ఏం చేసావయ్యాను? అమరావతి రాజధాని చేస్తే జగన్ గారు ఎట్లా డెవలప్మెంట్ చేయించండి, మీరే ఆలోచించండి. ఎంతో డెవలప్మెంట్ చేసుకొని బతకచ్చు. అట్లాంటిది నువ్వు ఏమీ చేసుకోకుండా నాశనం చేసావు కదండి మీరు.